నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో మే మాసంలో పద్దెనిమిదవ తేదీ నుండి ఇరవై నాలుగవ తేదీ వరకు వార ఫలితాలు. ఈ వీడియోలో తులారాశి నుంచి మీనరాశి వరకు ఈ పార్ట్ టూ భాగంలో చెప్పటం జరుగుతుంది. పార్ట్ వన్ మేషం నుండి కన్య వరకు పార్ట్ వన్లో చెప్పటం జరిగింది. అయితే ఈ వారంలో చంద్రుడు నాల్ మకర రాశి, కుంభరాశి, మీనరాశి, మేషరాశుల మీదుగా సంచారం చేస్తున్నాడు. ముందుగా తులారాశి. ఈ తులారాశిని అనుసరించి ఖగోళంలో గ్రహాలు అయితే ఈ వారంలో స్టార్టింగ్లో రాహుకేతులు మారుతున్నారు. మీనరాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశం జరుగుతుంది. కుంభరాశి ఐదులో రాహు సంచారం జరుగుతుంది ఈ తులారాశి వారికి ఈ వారంలో. అయితే ఆరులో శుక్రుడు శని సంచారం చేస్తున్నారు. ఏడులో బుధుడు సంచారం ఇరవై మూడు వరకు సాగించి ఎనిమిదిలో అష్టమంలో ఇరవై నాలుగు నుంచి సంచారం చేస్తాడు. ఇక అష్టమంలో రవి సంచారం జరుగుతున్నది. ఇక నవమంలో గురు సంచారం చేస్తున్నాడు. ఇక దశమంలో కుజుడు, లాభస్థానంలో కేతువు. ఇది గ్రహ స్థితిగతులు. అయితే గురువు బలం బాగుంది ఈ వారంలో వీరికి. ఇక కుజబలం కూడా బాగుంది దశమంలో. ఇక కేతువు లాభస్థానంలో మంచిగా యోగించేది ఉంటుంది. ఇక ఆరులో శని ఫలితాలు బాగుంటాయి. ఇక శుక్రుడు ఆరులో కొంచెం వ్యతిరేకంగా ఫలితాలు అయినా ఉచ్చస్థానంలో ఉన్నాడు కాబట్టి మిశ్రమంగా ఉంటాయి. ఇక ఏడులో అంత అనుకూలం లేదు బుధుడు. ఎనిమిది అష్టమ భావంలో కూడా అనుకూలతలు లేవు అనేది సూచించడం జరుగుతుంది. ఇది గ్రహస్థితుల హావభావాలు. ఇక ఈ వారంలో వీరికి మొదటి మొదటి ఈ వారం మొదటి భాగంలో మాత్రం అంటే పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీలకి ఈ వారంలో సాధారణంగా ఉంటుంది అనేది చెప్పవచ్చు వారం ప్రారంభంలో. ఇక వారం ప్రారంభం దినం నుండి ఈ చంద్రుడు నాలుగు ఐదు స్థానాల మీద సంచరించడానికి పనులు ఎక్కువగా ముందుకు సాగవు అనేది సూచిస్తుంది. ఇక వ్యాపారం లేదా మరి ఏ ఇతర ఇన్వెస్ట్మెంట్లకైనా సరే నష్టాలు కలిగించేది ఉండొచ్చు కాబట్టి ఇన్వెస్ట్మెంట్లు అవాయిడ్ చేయొచ్చు. ఖర్చులు అయితే గణనీయంగా పెరుగుతాయి అనేది సూచిస్తుంది ఈ నాలుగు రోజుల్లో. ఈ సంచార సమయంలో వాహనాలను నడపటం కూడా ఎల్లప్పుడూ జాగ్రత్తగా సురక్షితంగా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ముఖ్యంగా తల్లి వైపు నుండి బంధువులు ఇబ్బంది కలిగించవచ్చు అనేది సూచిస్తుంది ఈ గోచారంలో ఈ ప్రారంభ దినాలకి నాలుగు రోజులకి.
అజీర్ణం మరియు ఛాతీ సంబంధిత సమస్యల కారణంగా ఆరోగ్యం కూడా దెబ్బతినవచ్చు. ఈ సమయంలో మరింత భావోద్వేగాలకి గురయ్యేదానికి ఆస్కారాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ తులారాశి వారికి. ఇక టెన్షన్ పడుకో పడేది కనిపిస్తుంది కొద్దిగా. నిదానించి ఆలోచించండి. ఏ నిర్ణయాలు సరిగ్గా తీసుకోలేని పరిస్థితి ఎదురవుతుంది ఈ దినాలకి. ఇక రాహుకేతువులు శని కుటుంబంలో సమస్యలకి, ప్రమాదాలు, ఆర్థిక అస్థిరత, భూమి, రియల్ ఎస్టేట్లో నష్టాలు, ఆరోగ్య సమస్యలను దృష్టి సారిస్తాడు. కాబట్టి ఈ విషయాలకి అమ్మకాలకి కొనుగోలుకి అంత సజావుగా ఉండకపోవచ్చు. నాలుగు ఐదు స్థానాల అధిపతి కూడా శని ఆరులో ఉన్నాడు, కానీ ఆరు స్థానం గ్రహ కారకత్వాలు వేరే ఉంటాయి. కాబట్టి ఈ దినాలకి కుటుంబంలో సమస్యలు, ఆర్థిక అస్థిరత, భూమి, రియల్ ఎస్టేట్లో నష్టాలు, ఆరోగ్య సమస్యలు ఎక్కువ దృష్టి సాగిస్తాడు. కాబట్టి ఈ విషయాలకి అమ్మకాలకి కొనుగోలుకి అంత సజావుగా ఉండకపోవచ్చు. అవాయిడ్ చేయడం మంచిదిగా సూచిస్తుంది. ఇక నాలుగు మనీ విషయాలకైతే జాగ్రత్త అవసరంగా ఉంటుంది. ఈ సమయంలో మనీ ఫ్లో ఉంటుంది, ఆర్థికంగా బాగానే ఉంటుంది, కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి మనీ విషయాలకి. ఇక లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్లకి వాటికి అయితే కనుక అంత అనుకూలంగా లేదని చెప్పచ్చు. ఇక లోన్స్కి సంబంధించి కానీ, బ్యాంకింగ్లో రంగాల్లో లావాదేవీల విషయాలకు కానీ అంత అనుకూలతలు కనిపించట్లేదు. జాగ్రత్తగా ఉండాలి ఆ లావాదేవీల విషయాలకి, ముఖ్యంగా బ్యాంకింగ్ రంగంలో పనిచేసే వారికి బ్యాంకింగ్ విషయాలకి కూడా. ఇక అగ్రిమెంట్స్ ఏ విధమైనవి అయినా సరే లాభదాయకంగా మారకపోవచ్చు, కాబట్టి అవాయిడ్ చేయండి. అగ్రిమెంట్లకి అగ్రి అవ్వకండి అనేది భూమి ఆస్తికి సంబంధించిన సమస్యలుంటే నివారించండి. ఇక కెరీర్ విషయంలో కూడా ఎవరి సలహా సంప్రదింపు మద్దతులు లభించదు కార్యాలయాల్లో. వారికి కెరీర్ విషయాల్లో నిర్ణయాలు తీసుకుని సాగేదిగా ఉండకపోవచ్చు. రాహుకేతుల ప్రభావం ఉంటుంది ఎక్కువగా వీరి మీద ఈ వారంలో. ఇక ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలకి ఇరవై చంద్రుడు మీనమేష రాశుల మీద సంచారానికి మంచి ఫలితాలు ఆశించవచ్చు, ఉంటాయి. ఇక పనులు సాధించుకోగలుగుతారు ఈ దినాలకి, కీర్తి సాధిస్తారు. గృహ జీవితంలో ప్రశాంతంగా ఉంటారు. స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి ఎంతైనా సరే. ఇబ్బందుల్లోకి నెట్టే అవకాశం ఉంది వారి సంబంధాలకి, వారితో సంబంధాలు పెట్టుకుంటే. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. అయితే ఖర్చులు మాత్రం ఉంటాయి. వారం మధ్య నుండి వారాంతం వరకు కూడా శత్రుజయం ఉంటుంది. ఈ ఫలితాలన్నీ కూడా వారం మధ్య నుండి ద్వితీయార్థంలో లాభాలు పొందేదానికి ఈ కాలంలో భవిష్యత్తులో ఇన్వెస్ట్మెంట్కి చేయడానికి కూడా మంచి అనుకూలంగా ఉంటుంది.
ఇక భాగస్వామితో కూడా బాగానే గడుపుతారు. విదేశీ లాభాలు, అగ్రిమెంట్స్కి అవకాశాలు ఉంటాయి. ఇక ఆదాయం పెరుగుతుంది. సామాజిక జీవితం మెరుగవుతుంది. స్త్రీ పురుషుల స్నేహాలు వృద్ధి చెందేది ఉంటుంది. ప్రయత్నాలలో విజయం సాధిస్తారు. ప్రయాణాలు ఉండవచ్చు అనేది కూడా సూచిస్తుంది. ఇక నూతన ప్రాజెక్ట్స్ విషయాలకైతే కనుక అనుకూలంగా ఉంటుంది. వ్యాపార లాభాలు ఉంటాయి. ఆర్థికంగా మంచి సమయం అనేది సూచిస్తుంది. ఇంటికి ఇంటిలో శుభ సంఘటనలోకి అవకాశం ఉంటుంది. కోరిన కోరికలన్నిటినీ విజయవంతం అవటానికి ఆస్కారం ఈ సమయం సూచిస్తుంది. ఇక హైయర్ ఎడ్యుకేషన్ విద్యార్థులైతే బాగా రాణించేది ఉంటుంది. పోటీ పరీక్షల్లో విజయం సాధించేది ఉంటుంది. ఇక ప్రయాణాలకి మంచి అనుకూలంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో, కెరీర్లో మంచి ప్రోత్సాహకరంగా పురోగతి ఉంటుంది. చురుగ్గా పనిచేస్తారు. ఉన్నతాధికారుల నుండి మంచి సపోర్ట్ లభిస్తుంది. వారి దృష్టిలో ఉంటారు. పరిస్థితుల్లో ప్రశాంతత కనిపిస్తుంది ఎక్కువగా ఈ లాస్ట్ మూడు దినాలకి కూడాను. నాలుగు ఐదు ఐదు ఆరు ఆరు నాలుగు ఐదు నెట్వర్కింగ్ వారికి మంచి పురోగతి సాధిస్తారు. వారికి ఉంటుంది. వారి కెరీర్లో ఛాన్సెస్ అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వీరు ఈ వారంలో రాహుకేతువులకి పరిహారాలు లేదా దుర్గామాత ఆరాధన, గణపతి ఆరాధన, లక్ష్మీనారాయణుల ఆరాధన శ్రేయస్కరం వీరికి అనేది సూచించడం జరుగుతుంది. ఇక వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిని అనుసరించి చంద్రుడు మూడు నాలుగు ఐదు ఆరు స్థానాల మీదుగా సంచారం చేస్తున్నాడు. మూడో నాలుగు అధిపతులు శని, ఐదు అధిపతి గురువు, ఆరో అధిపతి కుజుడు. అయితే గ్రహాలు ఖగోళంలో ఏ ఏ స్థానాల్లో స్థితి పొంది ఉన్నాయి అంటే కనుక వృశ్చిక రాశిని అనుసరించి నాలుగులో రాహు సంచారం స్టార్ట్ అవుతుంది ఈ వారం ప్రారంభం రోజు నుండి. అయితే పంచమంలో శుక్రుడు శని సంచారం చేస్తున్నారు. ఇక ఆరులో బుధుడు ఇరవై మూడు వరకు సంచరించి ఏడులో ఇరవై నాలుగు నుండి సంచారం చేస్తాడు. ఏడులో ఆల్రెడీ రవి సంచారం జరుగుతుంది. ఇక అష్టమంలో గురువు సంచారం జరుగుతుంది. ఇక నవమంలో తొమ్మిదిలో కుజుడు, పదిలో కేతువు సంచారం. ఇది గ్రహాల గృహ గ్రహస్థితులు. అయితే ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారంలో గురుబలం తక్కువ ఉంటుంది. ఇక చంద్రబలం అయితే మిశ్రమంగా ఉంటుంది. వారం ప్రారంభ దినాలు పద్దెనిమిది పంతొమ్మిదికి ఇరవై నాలుగో తేదీన చంద్రబలం ఉంటుంది. ఇక ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఈ నాలుగు దినాలకి అయితే కనుక గురు అటు గురుబలం కానీ ఇటు చంద్రబలం కానీ తక్కువగా ఉంది, లే అవకాశం లేదు. అయితే మిశ్రమంగా ఉంటాయి ఫలితాలు అనేది నిర్వచించవచ్చు అనేది చెప్తుంది. ఇక ఈ ఈ వారంలో మిశ్రమంగా ఉంటాయి రిజల్ట్స్. కెరీర్లో అయితే కనుక వీరికి వారం ప్రారంభం చాలా శుభకరంగా, సంతోషంగా, ఉత్సాహంగా ప్రారంభమవుతుంది. కెరీర్లో మంచి పురోగతి ఉంటుంది. జీతం, భత్యాలు అన్నీ కూడా పెరుగుదల ఉండేది కనిపిస్తుంది. ఇక ఆర్థిక వ్యవహారాలు అయితే బాగుంటాయి. కుటుంబ సఖ్యత ఉంటుంది. బంధుమిత్రులలో ఉత్సాహంగా ఉంటారు. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఇక ధైర్యంతో వ్యవహారాలలో విజయం సాధిస్తారు. ఇరవై నుండి ఇక ప్రయాణాలలో కొన్ని మార్పులకి అవకాశం కనిపిస్తుంది. ప్రయాణాలకి కనిపిస్తుంది. దృష్టి పెట్టండి ఈ విషయాలకి. సాధారణ పనులకి ఇబ్బంది ప్రత్యేకించి ఏమీ లేదు. కానీ ఇక ఇరవై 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 ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు తేదీలకి కొంచెం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. సాధారణ పనులకైతే ఇబ్బంది కనిపించటం లేదు, కానీ బాగానే ఉంటుంది. ఇక ఇరవై నాలుగు తర్వాత సానుకూల పరిస్థితులు ప్రారంభమవుతాయి. ఓవరాల్గా అయితే ఈ వృశ్చిక రాశి వారికి బాగానే ఉంటుంది అనేది చెప్పవచ్చు. ఇక వారం మధ్యకాలంలో అయితే కనుక అంత అనుకూలతలు ఉండకపోవచ్చు. ఇక వాహన సౌకర్యం ఉండదు. జాబులో కూడా అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. ఇది ఇరవై నుంచి ఇరవై మూడు వరకు కూడా ఈ ఫలితాలు కనిపిస్తున్నాయి. భూమి, ఆస్తి మరియు తల్లి ఆరోగ్యానికి కూడా మంచిది కాదు అని సూచిస్తుంది. ఇక వారి ఆరోగ్యం జాగ్రత్త. ఇక వారాంతంలో ఆకస్మిక ప్రయాణాలకు అవకాశం కనిపిస్తుంది. కుటుంబంలో వాదనలు, వివాదాలు జరిగేదానికి ప్రోత్సహిస్తుంది ఈ గోచారం ఈ రోజుల్లో. అయినా పనులు చక్కమట్టుకుంటారు. సాధారణ పనులు ధైర్యంగానే ఉంటారు. తెలివితేటలు అవి మంచిగానే పనిచేస్తాయి అని చెప్పవచ్చు. ఇక ఒక మాటగా చెప్పాలంటే మొదటి అర్ధభాగంలో విభేదాలను పరిష్కరించుకుంటారు. దినచర్యలు మెరుగుపరుచుకుంటారు. ఇక రెండవ అర్ధభాగంలో సంబంధాలు మరియు వ్యక్తిగత వృద్ధిపై దృష్టి పెట్టడం చేయాల్సి చేస్తారు. ఇక మిగతా అంతా కూడా మంచిగానే ఉంటుంది. వారాంతంలో మంచి ఫలితాలు వస్తాయి. ఇక ఇది సాధారణంగా సాగుతూ ఉంటుంది. ఇక విద్యార్థులకి అయితే సామాన్యంగా ఉంటుంది. పెద్దగా ఏకాగ్రత ఉండదు ఈ రోజుల్లో. ఆన్లైన్ గేమ్స్ సహవాసాలకి అవకాశాలు ఉన్నాయి. ఇక టైం వేస్ట్ అనేది జరుగుతుంది వీరికి. వీరి విషయంలో కేర్ ఉండాలి కొద్దిపాటిగా. ఇక చిన్నపాటి దెబ్బలకి కూడా ఆస్కారం ఉండొచ్చు ఈ సంతానానికి సంబంధించి. ఇక బుధునికి లేదా లక్ష్మీనారాయణులను ఆరాధించటం శ్రేయస్కరం వీరికి అనేది సూచించటం. ఇక తదుపరి మకర రాశి సారీ తదుపరి ధనురాశి. ఈ ధనురాశి వారికి రెండు మూడు నాలుగు స్థానాల మీదుగా చంద్ర సంచారం జరుగుతుంది. ఖగోళంలో గ్రహాలు మాత్రం ధనురాశిని అనుసరించి తృతీయంలో రాహువు ఈ వారం ప్రారంభంలో ప్రవేశిస్తాడు. ఈ వారం అంతా సంచరించడం జరుగుతుంది. ఇక చతుర్థంలో నాలుగో స్థానంలో శుక్రుడు శని సంచారం, ఐదులో బుధుడు ఇరవై మూడు వరకు సంచరించి ఆరులో ప్రవేశం చేసి సంచరిస్తాడు. ఇక ఆరులోనే రవి సంచారం జరుగుతుంది. ఇక ఏడులో గురు సంచారం జరుగుతుంది. ఎనిమిదిలో కుజుడు సంచారం జరుగుతుంది. తొమ్మిదిలో కేతువు ప్రవేశిస్తాడు ఈ వారం ప్రారంభం దినాన. ఇది ఖగోళంలో గ్రహాల స్థితిగతులు ఈ ధనురాశిని అనుసరించి. ఇక ఈ వారంలో మొదటి పద్దెనిమిది పంతొమ్మిది తేదీలకి కొంత అనుకూలతలు తక్కువ ఉన్నా కానీ ఈ ధనురాశి వారికి గురుబలం మెండుగా ఉంటుంది. చంద్రబలం కొద్దిపాటి అనుకూలతలే కనిపిస్తున్నాయి ఇరవై ఇరవై ఒకటి దినాలకి మాత్రం. అయితే తత్ఫలితంగా ఏంటంటే మిశ్రమంగా అనుకూలంగానే ఉండటానికి అవకాశాలు కనిపిస్తున్నాయి ఎక్కువగా ఈ ధనురాశి వారికి. ఈ వారంలో కొంతకాలంగా అస్థిరత మరియు భావోద్వేగాల సంక్షోభం తర్వాత ఈ వారంలో ధనురాశి వారు వ్యక్తులకు ప్రేమ సంబంధాలకి స్థిరత్వం కల్పించుకుంటారు, స్థిరత్వం ఇస్తుంది ఈ గోచారం. ఇక ఆర్థికపరమైన వ్యవహారాలు, కుటుంబ బాధ్యతలు, వృత్తి ఉద్యోగ వ్యాపార విషయాలకి అనుకూలంగా ఉంటుంది. ఈ వారం మొత్తంలో ధైర్యంగా ఉంటారు, ప్రతిదీ ఆలోచిస్తారు. జాబులో సమస్యలు సమసిపోయేది ఉంటుంది. వాణిజ్యాలకి ప్రయాణాలకి అనుకూలం అవకాశాలుంటాయి. ఆర్థిక లాభాలుంటాయి. వ్యవసాయదారులకైతే మంచి లాభాలు కనిపిస్తున్నాయి. ఇక ఆరోగ్యపరంగా బాగుంటుంది. మొదటి భాగంలో స్నేహితులు, బంధువులు, సిబ్లింగ్స్ తోటి కూడా బాగుంటుంది, వారి సపోర్ట్ ఉంటుంది. ఇక జీవిత భాగస్వామితో కూడా బాగుంటుంది అనేది చెప్పవచ్చు. ఇక విద్యార్థులు బాగా రాణిస్తారు. పోటీ పరీక్షల్లో బాగా విజయం సాధించేది ఉంటుంది. సామాజికంగా కూడా బాగుంటారు. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. అయితే స్టాక్స్కి, ఊహాగానాలకి మంచి సమయం కాదు, ఎక్కువగా ఖర్చు చేసేది ఉండొచ్చు. అయితే వ్యక్తిగత జీవితంలో సమస్యలు అయితే ఉంటాయి. ఈ వారం మధ్య భాగం నుండి అని సూచిస్తుంది. ఎక్కువగా వారం మధ్య భాగం నుండి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలకి అయితే మానసిక అశాంతి ఏర్పడుతుంది ఈ దినాలకు. కానీ ఆరోగ్యం దెబ్బతినేది కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక కడుపుకు సంబంధించిన సమస్యతో ఎక్కువగా బాధపడేదానికి ఆస్కారం గోచారంలో సూచిస్తుంది. ఇబ్బందులను తెస్తుంది ఈ సమయం, అంటే వారం మధ్య నుండి కూడా అనేది చెప్పచ్చు. అయితే మతపరమైన యాత్రలకి, ప్రయాణాలకి కూడా అవకాశం ఉంది. ఆర్థిక విషయాలకి అంత మంచిది కాదు ఈ మూడు రోజులు కూడా. వ్యాపార లావాదేవీలు కూడా సజావుగా సాగకపోవచ్చు. ఇక అర్ధాష్టమ శని ప్రభావం ఈ వారంలో ద్వితీయ భాగంలో కుటుంబ సమస్యలు, ప్రమాదాలు, భూమి, రియల్ ఎస్టేట్లో నష్టాలు, ఆరోగ్య సమస్యలు ఇస్తాడు. అయితే ధనురాశి వారికి పదకొండులో శుక్రుడు, పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో అనుకూలం తక్కువగా ఉంటాయి కాబట్టి ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో ఉత్సాహంగా ఉంటారు. ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో అంత అనుకూలం లేదు. మళ్ళీ ఈ వారంలో చివరి రోజునైతే కూడా అంత అనుకూలతలు కనిపించటం లేదు. ఈ వారం వీరు చేసుకోదగ్గ పరిహారం ఏమిటంటే సూర్యారాధన, విష్ణు ఆరాధన ఇంకా మంచి ఫలితాలకు ఉంటుంది అనేది చెప్పటం. ఇక మకర రాశి. ఈ మకర రాశిని అనుసరించి చంద్రుడు ఒకటి రెండు మూడు నాలుగు స్థానాల మీద సంచారం చేస్తున్నాడు. ఇక ఖగోళంలో గ్రహాలైతే మకర రాశి నుంచి అనుసరించి ద్వితీయంలో రాహువు వారం ప్రారంభం రోజున ప్రవేశించి సంచారం చేస్తున్నాడు చేస్తాడు. ఇక మూడులో శని శుక్రులు సంచారం జరుగుతున్నది. నాలుగులో బుధుడు ఇరవై మూడు వరకు సంచారం చేసి ఐదులో ప్రవేశించి సంచారం చేస్తాడు. ఇక ఐదులోనే ఆల్రెడీ రవి సంచారం జరుగుతున్నది. ఆరులో గురు సంచారం జరుగుతున్నది. ఏడులో కుజి సంచారం జరుగుతుంది. ఎనిమిదిలో అష్టమలో కేతువు వారం ప్రారంభమున ప్రవేశించి సంచారం చేస్తాడు. ఇది ఖగోళంలో గ్రహాల స్థితిగతులు మకర రాశి వారికి. ఈ వారంలో వీరికి మిశ్రమంగానే ఉంటాయి. వీరికి కూడా అంటే చంద్ర సంచారం అంటేనే వార ఫలితాల్లో మిశ్రమంగా ఉంటాయి. కొన్ని రోజులు అటు కొన్ని రోజులు ఇటుగా ఉంటాయి. ఎందుకంటే ఆయా స్థానాల మీద జరిగేటప్పుడు మాత్రం ఆ ఫలితాలను ఇస్తుంది, మళ్ళీ వెంటనే అది తొలగిపోవచ్చు. కాబట్టి ఈ ఈ ఫలితాలన్నీ కూడా లఘు ఫలితాలుగా సూచించడం జరుగుతోంది. ఇవన్నీ దినాలకి సంబంధించినవే. అంత ఏదన్నా ప్రతికూల పరిస్థితులు ఉంటే అంత వ్యతిరేకంగా తీసుకోకూడదు అనేది సూచించడం చెప్తుంది. ఈ రాశి వారికి ఈ వారం గురుబలం చంద్రబలం తక్కువగా ఉంటుంది కాబట్టి ఫలితాలు సాధారణంగా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా వ్యక్తిగతంగా సంతోషంగా ఉంటారు వారం ప్రారంభం రోజున. ఇక పద్దెనిమిది పంతొమ్మిది తేదీలకు వరకు కూడా బాగుంటుంది, అన్నింటికీ సానుకూలంగా సాగుతుంది వీరికి. ఇక ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీలకి కొంత అనుకూలతలు తగ్గేదానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక స్నేహితులు బంధువులుతో సమావేశాలు కలుసుకునేది ఉంటుంది. అది ఇరవై మూడు ఇరవై నాలుగుల నుంచి కూడా పరిస్థితులు మారి ఈ అనుకూల పరిస్థితులు ఇలా ఉంటాయి. సంతోషంగా ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. కోల్పోయిన విశ్వాసం మళ్ళీ నిరుత్సాహం నుండి కోలుకుంటారు. ఇక పనులు చురుగ్గా చేసుకుంటారు, సాగుతాయి అనేది చెప్తుంది. ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచి కూడా ఈ సంచారం.
అయితే ముఖ్యంగా రాహుకేతు మార్పుల విషయాలకైతే సంబంధించి ఆర్థికంగా, శారీరకంగా, సామాజికంగా ఇబ్బందులు ఇస్తుంది ఈ సంచారంలో, ఈ వారంలో. ఓవరాల్గా వారంలో వీరు ఖర్చులపై నిఘా ఉంచాలి. ఊహించని ఖర్చులపై ప్రభావం ఉంటుంది. జాగ్రత్త ఆర్థిక విషయాలకి. ఇక ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో అలాగే జీవిత భాగస్వామితో, వ్యాపార భాగస్వామితో కూడా విభేదాలకి ఆస్కారాలు ఉన్నాయి. వాదనలు మానాలి. అలాగే ఆరోగ్యంపై కూడా శ్రద్ధ అవసరం ఈ దినాలకి. అలాగే సంపద విషయాలకి కూడా జాగ్రత్త పడాలి. నష్టాలు సూచిస్తున్నాయి. సంపద కోల్పోవటానికి అవకాశాలు గోచరం గోచరిస్తుంది. అష్టమకేతు సంచారానికి వారంలో ఆలోచన ధోరణి సానుకూలంగా ఉండేందుకు ప్రయత్నం చేసుకోవాలి. మానసికంగా కొంత వీళ్ళకి ఉధృతలు, మానసిక ఒత్తిడి కూడా లోనయ్యేది ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ సమయంలోనే ఇమిగ్రేషన్కి సంబంధించిన సమస్యలు కూడా వీరు కొందరు అవసరం ఉన్న వాళ్ళు ఎదుర్కోవచ్చు అనేది కనిపిస్తుంది. సమస్యలు ఎదురవుతాయి వారికి. ఇక వారం ద్వితీయంలో కొన్ని శుభ ఫలితాలకు అవకాశాలు ఉన్నాయి. కొంచెం ధైర్యంగా ఉంటారు. పెద్దల సిబ్లింగ్స్ మద్దతు ఉంటుంది. వృత్తిపరంగా, ఆర్థికంగా కూడా మంచి సమయం. ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలకి చిన్న ప్రయాణాలకి అనుకూలం. ఆనందిస్తారు చిన్న ప్రయాణాలు. మంచి పేరు, పోటీ పరీక్షల్లో విజయం, కొత్త విషయాల అధ్యయనం మరియు విలాసవంతమైన రోజులుగా గడపటానికి అవకాశం కల్పిస్తుంది ఈ గోచారం. ఇక పనుల్లో పురోగతి సాధిస్తారు ఈ దినాలకు గాను. కొత్త జాబ్స్కి కూడా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ వారంలో ఆరోగ్యం పట్ల బాగుంటుంది ఈ వారాంతంలో అనేది చెప్పచ్చు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది ఎక్కువగా అనేది కనిపిస్తుంది. ఇది ఈ వారంలో మకర రాశి వారికి ముఖ్యంగా ఆరోగ్యం పట్ల కూడా చేస్తుంది. ఈ కోరుకున్నవన్నీ కూడా నెరవేర్చుకోగలుగుతారు ఈ సమయంలో, బాగుంటుంది అని చెప్పచ్చు. ఆర్థికంగా బాగుపడతారు. మంచి ఆదాయంతో కొత్త ఉద్యోగం కూడా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. పోటీ పరీక్షల్లో విజయం, కొత్త విషయాలు అధ్యయనం, విలాసం, కుటుంబంలో స్నేహ సంబంధాలు, చిన్న చిన్న ప్రయాణాలకి మంచి ఆనందం, వీటన్నిటికీ కూడా అవకాశాలు ఉంటాయి. విద్యార్థులకి ఈ వారంలో బాగా రాణించేది, వారి మనోవికాసానికి సృజనాత్మకత పెంపొందేది కూడా ఉంటుంది. హైయర్ ఎడ్యుకేషన్ వారికి మంచి అనుకూలతలు, వారి వారి రంగాల్లో ఫలితాలు సాధించేది. ఇక ఆరోగ్యపరంగా ఈ వారం వీరు జాగ్రత్తగానే ఉండాల్సిన అవసరం ఉంది. చాలా ఖర్చులు కూడా సూచిస్తున్నాయి. అప్పులు, రుణాలు చేసేదానికి ఆస్కారం. అయితే సహ ఉద్యోగులతో సత్సంబంధాలకి ఉండాలి ఎక్కువగా. వారితో విరోధం పనికిరాదు. దొంగల పట్ల, దొంగతనాల పట్ల జాగ్రత్తగా ఉండేది కనిపిస్తుంది. వీరు ముఖ్యంగా రాహుకేతువులకి పరిహారం లేదా స్తోత్ర పఠనం, గురువు ఆరాధన శ్రేయస్కరం ఈ వారంలో వీరికి. ఇక కుంభరాశి.
ఈ కుంభరాశిని అనుసరించి చంద్ర సంచారం పన్నెండో స్థానం మీద ఒకటి రెండు మూడు స్థానాల మీదుగా చంద్ర సంచారం ఉంటుంది. ఇక ఖగోళంలో గ్రహాలు మాత్రం కుంభరాశిని అనుసరించి వ్యయస్థానంలో కుంభరాశి నుంచి రాశిలోనే రాహువు వారం ప్రారంభంలో ప్రవేశించి సంచరిస్తాడు. ఇక రెండులో శుక్రుడు శని సంచారం, మూడులో బుధుడు ఇరవై మూడు వరకు, నాలుగులో ఇరవై నాలుగు నుంచి సంచారం చేస్తాడు. నాలుగులో రవి సంచారం జరుగుతున్నది. ఐదులో పంచమంలో గురు సంచారం, ఇక ఆరులో కుజ సంచారం, ఏడులో కేతు సంచారం. ఇది గ్రహాల స్థితిగతులు. అయితే ఈ కుంభరాశి వారికి పంచమంలో గురు సంచారం కొంత అనుకూలతలు కనిపిస్తున్నాయి. ఇక ఆరులో కుజుడు కూడా మంచి ఫలితాలనే ఉంటాయి. ఐదులో బుధ గురు బుధ రవిలు సంచారం పర్వాలేదు, బాగుంటుంది. ఇక ద్వితీయంలో శుక్రుడు బాగానే ఉంటాడు అనేది చెప్పవచ్చు. తృతీయంలో బుధుడు అనుకూలంగా ఉండడు. ఇది ఈ అను అనుకూల గ్రహాల పరిస్థితి, ప్రతికూల గ్రహాల పరిస్థితి ఈ విధంగా ఉంది. ఈ వారంలో ప్రారంభంలో పద్దెనిమిది వ్యయ స్థానంలో చంద్ర సంచారం జరుగుతుంది కాబట్టి మకర రాశిలో ఇక పద్దెనిమిది పంతొమ్మిది రోజులకి ప్రయాణాలు మూలంగా ఖర్చులు ఎక్కువగా సూచిస్తున్నాయి. ఈ ఇబ్బందులు ఎక్కువగా పడేది కనిపిస్తుంది. పనుల్లో బిజీగా ఉండటం వలన అలసటగా ఉంటారు అనేది సూచిస్తుంది. ఈ కొంచెం ఓపికతో ఉండాలి అనేది కూడా చెప్పటం జరుగుతుంది. నిరాశగా ఉంటుంది ఈ రోజుల్లో. సేవింగ్స్ నుండి కూడా తీసి ఖర్చు చేయాల్సిన పరిస్థితి, సొమ్ము కోల్పోయే పరిస్థితి ఉండొచ్చు అనేది సూచిస్తుంది. ముఖ్యంగా విభేదాలు నివారించాలి. ఆసుపత్రి సందర్శనకి అవకాశం, సోమరితనంగా సాగేది ఉంటుంది. ప్రారంభం రెండు రోజులకు గాను ఈ వ్యవహారాలన్నీ కొనసాగేందుకు అవకాశాలు కనిపిస్తున్నాయి గోచారంలో. ఇక మానసికంగా ఒత్తిడికి లోనవుతూ బాధపడతారు. అవమానాలకు కూడా గురయ్యేది కనిపిస్తుంది ఈ ప్రారంభ దినాలకు గాను. ఇక దాంపత్య వివాహ సంబంధాలకి చెడ్డకాలంగా ఉంటుంది మరి ఇక అనేది వీరు జాగ్రత్త పడాలి. ఇక అయితే ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో కొంచెం మార్పులు సంభవిస్తాయి. పరిస్థితులలో మార్పులకి సంతృప్తి చెందేది ఉంటుంది. అంటే పరిస్థితుల్లో మార్పులు అంటే ఏ విధంగా అంటే రాశిలోనికే చంద్ర సంచారం ఉంటుంది. కాకపోతే రాశిలోనే రాహు సంచారం కూడా జరుగుతుంది. కొద్దిపాటి ఆరోగ్య సమస్యలు అయితే ఉంటాయి అనేది సూచించడం జరుగుతుంది. ఇక కొన్ని సమస్యలు తీరి సంతోషంగా ఉన్నా కానీ ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో అనుకూలంగా లేక క్షీణచంద్ర సంచారంకి మానసికంగా తర్జన భర్జన పడుతూ వ్యాకులత చెందేది ఎక్కువగా కనిపిస్తుంది. అయితే వారాంతంలో మంచి అనుకూలతలు ఉంటాయి. సంతోషకరమైన గడ ఘడియలు సంతోషకరమైన పరిస్థితులు ఉంటాయి అనేది చెప్పవచ్చు వారాంతంలో. ఇక తల్లితో సంబంధం, ఆమె ఆరోగ్యం కూడా, ఈ రెండు విషయాలు కూడా బాగుంటుంది. ఇక విద్యార్థులకి బాగుంటుంది. అయితే హైయర్ ఎడ్యుకేషన్ వారికి కొంత అనుకూలంగా ఉన్న పంచమంలో గురు సంచారంకి, గురు నుండి పన్నెండులో రవి సంచారంకి కొంత భేదలో ఉండే అవకాశం ఉంది. గురుడు ఫలితాలు తక్కువగా ఉంటాయి అనేది సూచిస్తుంది గోచారంలో. సహాయ సహకారాలు అందిస్తారు. అయితే సామాజికంగా అయితే బాగానే ఉంటుంది. స్నేహితుల, బంధువుల సమాగమం ఈ ఈ వారంలో అంతా బాగుంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ప్రయోజనకరంగా ఉంటుంది. ఆరోగ్యం అయితే బాగానే ఉంటుంది. ఇక దూర ప్రాంత లేదా విదేశీ ప్రయాణాలకి అవకాశం అనుకూలంగా ఉంది అనేది చెప్పడం జరుగుతుంది ఈ కుంభరాశి వారికి. ఇక రాహుకేతుకి పరిహారం లేదా దుర్గామాత గణపతి పూజలు శ్రేయస్కరం. ఓవరాల్గా అయితే బాగానే ఉంటుంది, పర్లేదు అనేది. ఈ కుంభరాశి వారికి ఏలినాటి శని తృతీయ భాగంలో ఉన్నారు కాబట్టి కొన్ని గడ్డు పరిస్థితులు ఎదుర్కోవటం అనేది వీరికి ఎప్పటి నుండో అలవాటు అయిపోయింది కాబట్టి ఈ వారంలో పర్వాలేదు అనేది సూచించటం. ఇక చివరిగా మీనరాశి. ఈ మీనరాశిని అనుసరించి చంద్రుడు పదకొండు, పన్నెండు, ఒకటి, రెండు స్థానాల మీదుగా సంచారం చేస్తున్నాడు. ఇక ఈ మీనరాశిని అనుసరించి ఖగోళంలో గ్రహాలు రాశిలోనే శని, శుక్రుడు సంచారం, రెండులో బుధుడు ఇరవై మూడు వరకు సంచరించి మూడులో ఇరవై నాలుగు నుంచి సంచారం చేస్తాడు. ఇక తృతీయ మూడులోనే రవి సంచారం అనుకూలం. ఇక చతుర్థంలో గురువు సంచారం చేస్తున్నాడు, అంత అనుకూలం లేదు. ఇక ఐదులో కుజుడు సంచారం కూడా అనుకూలం లేదు. ఆరులో కేతువు కొంత పర్వాలేదు, కొన్ని కొన్ని కారకత్వాలకి ఆయన కారకత్వాలకి పర్వాలేదు, బాగుంటుంది. ఆరులో కేతువు యోగిస్తాడు. ఇది గ్రహాల స్థితిగతులు ఈ మీనరాశిని అనుసరించి. అయితే వారం ప్రారంభం మాత్రం చాలా శుభకరంగా ప్రారంభం అవుతుంది వీరికి. ఇక పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో అయితే కనుక చాలా శుభప్రదంగా ఉంటుంది అన్ని రంగాల్లో, కుటుంబ పరంగా కూడా. అది ఇరవయో తేదీ మధ్యాహ్నం వరకు కూడా ఇలా కొనసాగుతుంది. స్నేహితులు, బంధువుల పరంగా ఆర్థికంగా కూడా చాలా బాగుంటుంది. వ్యాపార లాభాలు కనిపిస్తాయి, ఆర్థిక లాభాలు కనిపిస్తాయి. ముఖ్యంగా భాగస్తుల మధ్య బాగుంటుంది. అయితే వ్యయంలో రాహు సంచారం అదే సమయంలో చంద్ర సంచారానికి ఇరవై ఒకటవ తేదీన ప్రయాణం చేసే అవకాశాలు కనిపిస్తుంది. అది దూర ప్రాంతం లేదా విదేశీ ప్రయాణాలకి అవకాశం గోచారంలో కల్పిస్తున్నాడు రాహువు. అయితే మనకి మనీకి సంబంధించిన ఆర్థిక విషయాలకి అంత మంచిది కాదు వీరికి. ఖర్చులు అధికంగా ఉంటాయి. ఈ సమయంలో ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో పోటీ పరీక్షలకి ఉద్యోగంలో కూడా బాగా రాణించే పరిస్థితి ఉంటుంది ఈ మీనరాశి వాళ్ళకి. ఇక పర్జ ప్రత్యర్థులపై పోటీగా విజయం ఉంటుంది. ఈ దినాల్లో ఆర్థిక సర్దుబాటుకి కూడా మంచి అవకాశాలు ఉంటాయి. ఏదో విధంగా ఆర్థికంగా వెసులుబాటు ఉంటుంది అనేది ఈ గోచారంలో కనిపిస్తుంది. ఇక విద్యార్థులకి ఈ వారంలో అంత సానుకూల ఫలితాలు కనబడటం లేదు, మధ్యమంగా సాగుతుంది. ఆస్తి సంబంధిత లేదా కోర్టు కేసెస్కి సంబంధించి లేదా సమస్యలకు అయితే కనుక దూరంగా ఉండాల్సిన పరిస్థితి ఈ వారంలో ఎదురవ్వచ్చు. అయితే అలాగే బంధువులతోనూ స్నేహితులతో స్నేహపూర్వక సంబంధాలు అయితే ప్రయత్నించాలి ఈ వారాంతంలో అనేది కనిపిస్తుంది. ఆర్థికంగా ఓవరాల్గా కష్టకాలంగానే ఉన్న కొంత ఆర్థిక వెసులుబాటు అయితే ఉంటుంది, సర్దుబాటు ఉంటుంది. చతుర్థంలో గురు సంచారం అంత మద్దతుగా ఉండదు ఈ విషయాలకి. వాహనాలు నడిపే అప్పుడైతే జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా. ఇక ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది, ధైర్యంగానే సాగుతారు ముందుకి. అయితే తృతీయంలో రవి సంచారం, బుధుని సంచారం, బుధ దృష్టి తొమ్మిది మీద ఉంటుంది. అంటే చంద్రస్థానం నుండి తొమ్మిది మీద ఉంటుంది. అప్పుడు కొద్దిగా రవి సానుకూల ప్రభావాలు తగ్గి మానసిక ఒత్తిడి కలిగించేది ఉండొచ్చు. ఈ ఈ మొత్తానికి ఓవరాల్గా ఇది ఈ మీనరాశి వారికి ఈ వారంలో వీరు చేసుకోతగ్గ పరిహారాలు ఏమంటే బుధునికి, గురునికి, కుజునికి పూజలు శ్రేయస్కరం. బుధునికి విష్ణు సహస్రనామాలు, విష్ణు పూజలు కూడా మంచి అనుకూలతలను ఇస్తుంది. ఆర్థికంగా కూడా అనుకూల పరిస్థితులు కల్పించటానికి మంచి పరిహారంగా బుధునికి పరిహారం చేయండి. ఇది ఈ వారంలో తులారాశి నుంచి మీనరాశి వరకు ఈ పార్ట్ టూ భాగంలో చెప్పటం జరిగింది క్లుప్తంగా అనేది. గోచార ఫలితాలు మాత్రమే ఇవి ఏమైనా కానీ. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.